తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్వహిస్తున్న బంద్లో భాగంగా కల్వకుర్తి పట్టణం bus depot, Amangal bus depot ఎదుట నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం ముందు నిర్వహించిన ధర్నాల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మరియు ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపిస్తే తీర్మానాన్ని ఆమోదించకుండా తప్పించుకున్నారని ఆయన మండిపడ్డారు. ఈ లక్ష్య సాధన కోసం ఉద్యమాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని, యావత్తు బీసీ సమాజం సంఘటితం కావాల్సిన అవసరం ఉందని మంత్రి, ఎమ్మెల్యే తెలిపారు.
కాదు, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా వెళ్ళి దీని మీద న్యాయ పోరాటం చేస్తా ఉంది. ఇప్పటిదాకా జూపల్లి కృష్ణారావు గారు పెద్దలు చెప్పినట్టుగా ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి మొత్తం ఏకమై మరి తెలంగాణను సాధించుకున్నారో అదే విధంగా ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకమై ఎంతమంది బీసీలు ఉంటారో ఆ విధంగానే రిజర్వేషన్ కావాలని చెప్పేసి కోరుకున్నారో గౌరవ రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఈ రోజు రాష్ట్ర స్థాయిలో కూడా మంత్రివర్గము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి మద్దతుతోటి ఇది సాధించి తీరాలని చెప్పేసి అవి చేసుకునే ఎన్నికలకు స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందరికీ న్యాయం జరిగే విధంగా, బీసీలకు న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ఫైట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. నా మద్దతు పూర్తి.
బీసీ సంఘాలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొదలు ఒక విషయం మాట్లాడుకున్నాక మళ్ళీ
హలో.
ఈ బంద్ గురించి చెప్దాం. వాస్తవంగా మనకు ఒక మంచి నాయకుడు ఉన్నాడు. ఈ జిల్లాకే కాదు రాష్ట్రంలో అని చెప్పుకోవాలి. కానీ మన జిల్లా మంత్రివర్యులైనటువంటి జూపల్లి కృష్ణారావు గారు వారు నిక్కచ్చిగా నిజాన్ని మాట్లాడుతూ ఉంటారు. నాకైతే నచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నాను. వారిని చూస్తూ వస్తూ ఉన్నాను దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి. ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పకుండా చేయగలిగినదే ఇది చేస్తామని చెప్పి దాదాపుగా ఆరు పర్యాయాలు మరి మన్ అంటే ఎమ్మెల్యేగా మూడు సార్లు మంత్రిగా చేస్తూ వస్తున్నారు. ఉన్నాయి అనేది దీనికి నిదర్శనమే. నేను కొత్తగా పార్టీలో ఆ రోజు వారు ఉన్నప్పుడు ఉన్నటువంటి పార్టీలో నేను జాయిన్ అయినప్పుడు వారు చేసినటువంటిది ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పటాపట రాలిపోతూ ఉన్నారు విద్యార్థులు. ఆ టైంలో వారు ఉమ్మడి జిల్లాకు మంత్రిగా ఉన్నారు. అంటే చాలా పెద్దది, చాలా పెద్ద రాష్ట్రం అయినా కూడా చిన్న రాష్ట్రం ఏర్పడ్డా ఆయన మంత్రి అయినా కాకపోయినా ఇది చిన్నది అయినా కూడా ఆ పిల్లల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, నియామకాలు, ఏవి నీళ్లు కానీ ఏవైతే వీటన్నిటి కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఆ రోజు తృణప్రాయంగా వారికి ఉన్నటువంటి అవకాశం క్యాబినెట్ మంత్రిగా ఉండి పెద్ద రాష్ట్రంలో మరి వదిలేస్తారు, అది రాజీనామా చేస్తారు. ఉద్యమానికి ఊతమిచ్చి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా పోరాడినారు. మళ్ళీ చిన్న రాష్ట్రానికి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. అక్కడ స్వార్థం కాదు, ఈ రాష్ట్రం యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగుల కోసానికి పనిచేస్తున్నటువంటి మంత్రి. నాకు నిన్న ఫోన్ చేసినారు, నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో మనం ధర్నాలో బీసీ సంఘాలతో పాటు అక్కడ కూర్చుందామంటే నేను కల్వకుర్తిలో ఉంటాను కదా సార్ మీరు చెప్తా అంటే ఇది హెడ్ క్వార్టర్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నారు. మరి మార్నింగే లేచినారు, టిఫిన్ కూడా చేయకుండా మరి అక్కడి నుంచి స్టార్ట్ అయినారు. మేము ఆమన్గల్లు కల్వకుర్తిలో కూడా చాలాసేపు వారు మాట్లాడి వివరంగా ఏ విధంగా బీసీ సంఘాలు పిలుపునిచ్చినారో ఈ ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు చెందే విధంగా ఏ విధంగా తెచ్చుకోవాలో వాళ్ళు చాలా వివరంగా చెప్తూ వచ్చినారు. మరి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు ఈరోజు ఈ డాంబర్ రోడ్డు మీద ఇక్కడ కూర్చొని అందరితో పాటు ధర్నా చేస్తున్నారు అంటే ఒక కమిట్మెంట్ ఉంది. ఈ ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యంగా బీసీలు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇదే విధంగా రోడ్ల మీద ఎక్కడ కూర్చున్నా మాకు అన్యాయం జరుగుతుంది, మాకు పదవులు, మాకు ఉద్యోగాలు, మంచి స్కూల్స్లలో, కాలేజీలలో, యూనివర్సిటీస్లలో మా విద్యార్థులకు రిజర్వేషన్ ఉంటే వాళ్ళు ముందుకు వెళ్తామని చెప్పేసి ఏదైతే భావిస్తూ ఇన్ని రోజుల సంది ఇబ్బంది పడుతున్నారు. మరి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరిగి అదేవిధంగా తెలంగాణలో కూడా తిరిగినారు, మనకంతా పాదయాత్ర చేస్తున్నారు. ఆ రోజు వారు ఇచ్చినటువంటి పిలుపు మరి బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, భారతదేశంలో ఒక చట్టం తీసుకొచ్చేసేసి రిజర్వేషన్స్ చేస్తే తప్ప ముందుకు రాదని చెప్పి మాట్లాడితే మరి ముఖ్యమంత్రి గారు మన నాయకుడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ బాధ్యతను నేను తీసుకుంటాను అని చెప్పేసి అగ్రవర్ణాలని అందరు మాట్లాడుతున్నా ఎవరు వారించినా కూడా నేను రాహుల్ గాంధీ గారు చెప్పినది ఇక్కడ ఉన్నటువంటి బీసీ బీసీలు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మద్దతు ఇవ్వడమే కాదు దీన్ని అమలు చేసి తీస్తామని చెప్పేసేసి కంకణం కట్టుకొని కులగణన చేయించేసేసి మరి ఎంత సంఖ్య ఉందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ తీసుకురావాలని మరి అసెంబ్లీలో మరి ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించి రాష్ట్ర అంటే గవర్నర్కు పంపించి ఆ తర్వాత మరి రాష్ట్రపతికి చాలా లేటుగా పంపించినారు. కానీ ఈరోజు ఎవరి చేతిలో ఉంది, ఎవరు చేయాలి, మరి బాగా ఆలోచన చేయాలి. ఇక్కడ మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడుతున్నారు. అందరి ఆలోచన కూడా అదే, కేంద్రానికి పంపించిన తర్వాత పార్లమెంట్లో ఆమోదించి రాష్ట్రపతికి పంపించినట్లయితే అది బిల్లు పాస్ అయ్యి మంచిగా చక్కగా ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరిగే విధంగా ఉన్నది. మరి అది వాళ్ళు చేయకుండా నాన్స్ ధోరణి పెట్టి మరి ముందుకు వెళ్ళకుండా వెనక్కి రాకుండా అలా ఆపిపెట్టిండ్రు. ఇక్కడ చూస్తే తెలంగాణలో మరి రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి స్థానిక ఎన్నికలు కాలేదు. మరి అదొక ప్రెషర్ కూడా ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రెషర్ ఉంది. అందుకు అనుగుణంగా మరి చట్టం చేసి తీసుకురావాలని చెప్పేసి ముందుకు వెళ్తే మరి కొంతమంది మరి ముఖ్యంగా హైకోర్టులోను అదేవిధంగా సుప్రీంకోర్టులో వద్దు అని చెప్పేసి కొంతమంది కావాలని కొంతమంది వేసినటువంటి సందర్భం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మరి మద్దతు పలుకుతూ స్వయాన కల్వకుర్తి ప్రాంతానికి ఇప్పుడే ఆమన్గల్లో మరి ఆ బంద్లో పాల్గొని అక్కడ మాట్లాడి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారికి, సంజీవ్ గారికి, ఆనంద్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అన్ని సంఘాలకు, బీసీ సంఘాలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, బాలసింగ్ గారికి పేరు మర్చిపోయిన చాలా మంది ఉన్నారు కాబట్టి ఏమనుకోవద్దు. ఈరోజు ఎందుకంటే గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చారు అంటే ప్రభుత్వం ఇక్కడికి వచ్చేసిందని చెప్పి పెద్దలు చెప్పారు. వాస్తవం కూడా అది. నేను ఎక్కువ మాట్లాడకుండా గతంలో సకల జనుల సమ్మె అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి ఏ విధంగా అయితే ఉద్యమించారో అదే విధంగా ఎంతమంది కుల ప్రాతిపదికన ఉన్నారో అదే విధంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఉద్యమం ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇక్కడ ఈ రిజర్వేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి ఫార్వర్డ్ కాస్ట్ అయి ఉన్నా కూడా గౌరవ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక డిసిషన్ తీసుకొని చట్టం చేయాలి అని చెప్పేసి అసెంబ్లీలో పెట్టి అంతకు మొదలే కులగణన చేసి మరి చట్టం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా వాస్తవంగా ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్ పంపిస్తే గవర్నర్ గారు లేటుగా మరి ప్రెసిడెంట్ కూడా పంపించడం జరిగింది. కానీ అయినా ఈ సందర్భంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుంటే అక్కడ ఆమోదిస్తే వారు మద్దతు తెలిపితే ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మనం ఆమోదం చేసి పంపించినామో దానికి వారు చట్టంలో తీసుకొచ్చి మరి ఒక డిసిషన్ తీసుకుంటే సరిపోతుంది. కానీ దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి పలకరించకుండా ఇంకా చాలా మంది మరి కోర్టులకు వెళ్ళిండ్రు. ఒకరు వద్దని ఒకరు కావాలని హైకోర్టులను సుప్రీంకోర్టులను వారు తీసుకున్నటువంటి డిసిషన్ ఎలా ఉంది? కోర్టు న్యాయం చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, విచారణ చేస్తూనే ఉంటుంది. ఇప్పటికీ హైకోర్టులో పెండింగ్ ఉంది. మన ప్రభుత్వం అదేవిధంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలని కృత నిశ్చయంతో ఉంది. మరి బీసీ సంఘాలు కూడా ఇది జరుగుతుందని చెప్పేసి ఆశించినారు, కానీ అడ్డుపడతా ఉన్నారు. మరి రిజర్వేషన్ సక్సెస్ కావాలి. కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు స్వయాన ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మరి మద్దతు తెలుపుతుంది. పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు ఆమన్గల్లో మరి ఏ విధంగా మద్దతు పలికినారో, అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది అది వివరంగా చెప్పి వచ్చినారు. ఇక్కడ కూడా సార్ కల్వకుర్తిలో కూడా బీసీలది మద్దతు మీరు తెలపాలని వారు నాగర్ కర్నూలుకి వెళ్ళాలి, కొల్లాపూర్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం ఒకటి హైదరాబాద్ లో ఉంది. మరి వారికి ఇష్టం ఉంది కానీ టైం పర్మిట్ చేయట్లేదు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా నేను పూర్తిగా ఈ ప్రజలు గెలిపించినారు, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్సీలు అందరూ వేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు ప్రజల కోరిక మేరకు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ మీతోటి మేము ఉంటాం. ఇది సాధించి మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా పెట్టుకునే విధంగా రావాలని చెప్పి నేను కోరుకుంటూ బీసీ సంఘాలకు ఈ మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. నేను మద్దతు తెలుపుతున్నా. స్వయాన గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చినారు. గౌరవ పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని మాట్లాడవలసింది.